హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే చాలా చాలా హ్యూజ్ హార్వెస్ట్ అన్నమాట. చాలా హ్యాపీయెస్ట్ హార్వెస్ట్ అని చెప్పుకోవచ్చు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మన ఇంట్లో చిక్కుడుపాదు ఇన్ని కాయలు ఇచ్చాయంటే మరి ఆనందమే కదా. టెర్రస్ గార్డెన్ అయినా నేల మీదైనా చిక్కుడుకాయలు విరగబోస్తాయండి. కొద్దిపాటి కేర్ తీసుకుంటే చాలు, సీజన్ అంతా మనకి చిక్కుడుకాయలే వస్తూ ఉంటాయి. అసలు ఆ ఇంట్లో పండించిన చిక్కుడుకాయ తింటే కనుక బయట చిక్కుళ్ళు అనేది కొనుక్కొనే కొనుక్కోము. నేనైతే బయట చిక్కుళ్ళు అస్సలు తినడానికి ఇష్టపడను. ఇకపోతే హార్వెస్ట్ అనేది మొదలైపోయింది. చూస్తున్నారు కదా, గుత్తు గుత్తులు అన్నమాట కాయలు. చాలా స్ట్రాంగ్గా, హెల్తీగా, గ్రీనిష్గా ఉన్నాయి. నేను, మా పాప, మా అమ్మగారు కోయడం జరుగుతుంది. వాళ్ళు ఒకవైపుకి వస్తే నేను ఒకవైపుకి వస్తున్నాను. కొద్దిపాటి నేల ఉంటే సరిపోతుందండి. టూ ఇంటూ టూ ప్లేస్ ఉంటే సరిపోతుంది. మనం ఈజీగా చిక్కుళ్ళు పెంచేసుకోవచ్చు. సీజన్ అంతా మనం వాడుకోవచ్చు. మన వీడియోస్లో చాలా చాలా హార్వెస్ట్లు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఖచ్చితంగా వాచ్ చేయండి. నేను లింక్ ఇస్తాను. చిక్కుళ్ళు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. ఎదిగే పిల్లలకైతే ఇంకా మంచిది. ఈ చిక్కుళ్ళలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే మెగ్నీషియం కూడా ఎక్కువగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీసుకోదగిన వెజిటేబుల్ అని చెప్పుకోవచ్చు. నేనైతే ఇలా పళ్ళెంలో వేస్తున్నాను. చిక్కుళ్ళు కోయడం అనేది ఒక ఆర్ట్. ఎందుకంటే చిక్కుళ్ళు ఆకుల మధ్య దాగుండిపోతాయి. వాటిని కోయడం అనేది చాలా పేషెన్స్ అనేది ఉండాలి కోసేవారికి. లేకపోతే సగం చిక్కుళ్ళు ఆకుల మధ్య ఉండిపోతాయి, వడిలిపోతాయి. ఇలా నెతికి నెతికి కోయడం ఒక ఆర్ట్ అన్నమాట. ఈ కింద చిక్కుడు పాదు అయితే ఇన్ని కాయలు వచ్చాయి. దగ్గర దగ్గర మూడు కేజీలు ఉంటాయేమో. ఎందుకంటే ప్రతి చిక్కుడుకాయ బాగా పిక్కపట్టి ఉంది. చిక్కుడుకాయలోని అధికంగా ఫైబర్ అనేది ఉంటుంది. అది ప్రతి హ్యూమన్ బీయింగ్కి చాలా చాలా మంచిదండి. ఫైబర్ ఎక్కువగా ఫుడ్లో ఉంటే డైజెస్టివ్ సిస్టంలో ఏ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇప్పుడు టెర్రస్ పైన మరొక చిక్కుడు పాదు ఉంది. ఆ చిక్కుడు పాదుకి ఎన్ని చిక్కుళ్ళు వస్తాయో చూద్దాము. ఇది పైన అన్నమాట, మేడ పైన. ఆల్రెడీ మా అమ్మగారు కోస్తున్నారు. పూత అయితే చాలా తగ్గిపోయింది, ఎందుకంటే అంతా కాయే వచ్చింది కాబట్టి పూత అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. మరలా మనం హార్వెస్ట్ చేసిన ప్లేస్లో మరలా పూత అనేది వస్తుందన్నమాట. ఇలా పైకి రెండు కవర్లు పట్టుకొని వెళ్ళడం జరిగింది. చూస్తున్నారు కదా, ఈ ఆనందానికైతే అవధులు లేవు. ఇలా చూస్తుంటే మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు చిక్కుళ్ళు ఇష్టమేనా? మీరు కూడా చిక్కుడుకాయ పాదుని పెంచుతున్నారా? కామెంట్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ హార్వెస్ట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.